మాట్లాడతారా అమ్మా ఎండమూరు రమణ అండి మా అమ్మగారిది మొలగప్పూడి అత్తవారిది వెనలపాలెం నేను విజయవాడ పనికి వెళ్ళిపోయాను నేను విజయవాడ నుంచి వచ్చాను మరి ఏంటంటే మరి నేను చెప్తాను మరి అర్థం అందరూ కూడా అలాగే మరి మీ విజయవాడ దొరకతరలి మరి నా అది మరి నేను కదిలి వచ్చాను విజయవాడ నుంచి తెలుసా నేను ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా నీ అన్న నువ్వో వచ్చారే దర్శనానికి వచ్చారా పొట్టి చీర పట్టుకొని వచ్చారు కదా విజయవాడ కొండెక్కి వెక్కి రాలేదా మర్చిపోయావా అది ఒకసారి నాకు మాట్లాడే అవకాశం ఒకటి జరిగింది నేను చెప్తాను మరి రచ్చబండలో రమ్మన్నారు కదా అన్ని అన్ని కష్ట సుఖాలు చెప్పుకోవాలి కదా చెప్పుకుంటేనే కదా అర్థం అవుతుంది నేను చెప్తాను నువ్వు ఆలకించు అదనమాట నీకు ఆడబిడ్డంది నాకు ఆడబిడ్డది ప్రతి ఒక్కరికి ఆడబిడ్డంది కానీ ఒక ఆడబిడ్డ అన్యాయం జరిగితే ఇంతమంది నాయకులు ఉన్నారే ఎవరన్నా సాయం వచ్చారా వాళ్ళకి ఆడవాళ్ళ గానీ మొగలు లేరని ఎవరన్నా కూడా వాళ్ళకి సాయం రాలేదే వాళ్ళు పగవాలే వెళ్ళి నాకు అర్థం కాలే తల్ సమస్య అర్ధవయాలకు అర్థవద్దా అర్ధ వయవాళ్ళకి అర్థవద్దే ఒక్కసారి ఒకే ఒకసారి సమస్య ఏంటమ్మా సమస్య చెప్పాలి కదా అమ్మా నీ సోదినడానికి అందరికి టైం లేదు కదా మీ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మగారే లేండి వాళ్ళ అమ్మగారే ఈ బాబు వాళ్ళ మీ అక్కల మ్యారేజ్ గురించి ఏదో చేస్తుందమ్మా అర్థమైందమ్మా అమ్మగారు అర్థమైంది అమ్మా ఇది పర్సనల్ ప్రాబ్లం కదా తల్లి ఇది పర్సనల్ ప్రాబ్లం కదా అమ్మా మళ్ళీ మాట్లాడదాం మళ్ళీ మాట్లాడదాం వినండి వినండి ఓకే అమ్మా అర్థమైంది ఒకసారి అమ్మ నీ బిడ్డ పెళ్లి విషయం మాట్లాడుతున్నావు ఇది కొంచెం పర్సనల్ కదా తల్లి ఎవరైనా లోకల్ మాట్లాడేమైనా పరిష్కరించేమో చూడండి అమ్మాకల్ నువ్వు లోకలేనా లోకల్ తల్లి నువ్వు ఆ ఈమె తీసుకెళ్లి మాట్లాడు ఈమె బిడ్డ కేదో మ్యారేజ్ ప్రాబ్లమ్ అంటే మాట్లాడుతులే నమస్కారం అండి నా పేరు లావరాజు గొల్వొండ మండలం నర్సీపాటి నిజవర్గం చిడువాళ్ల పంచాయతీకి సంబంధించిన నేను ఒక వాటర్ని మేము రాజశేఖర రెడ్డి గారు ఉన్న కాడి నుంచి కాంగ్రెస్ కార్యకర్తలమే కాంగ్రెస్ జెండా మోల్చి రాజశేఖర రెడ్డి గారు వెనకాల సైనికుల్లాగా తిరిగిన వాళ్ళం మేము రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మీ కుటుంబానికి జరిగిన అన్యాయం కోసం మీ వెనకాల ఆ జెండా ఒగ్గేసి మీరు నమ్మిన సిద్ధాంతానికే వైఎస్ఆర్ జెండా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కుటుంబం అంతా వైఎస్ఆర్ జెండా భుజాన్ని వేసుకొని మీ పాదయాత్ర చేసినప్పుడు మీ వెనకాల జెండా పట్టుకొని తిరిగాం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు అయిన వెనకాల జెండా పెట్టుకుని తిరిగాం మీరు ఏం చెబితే అది వైఎస్ఆర్ కుటుంబం కోసం మా ప్రాణాలు అరిపించడానికైనా మీ వెనకాల తిరిగాం తిరిగిందానికి మీరు రెండు వేల మీరు పాదయాత్ర చేసేటప్పుడు అన్నగారు జైల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మీరు చెప్పుకొచ్చారు మీ మాటలకే ఏ కార్యకర్త కూడా వెనక జరగకుండా రాజశేఖర రెడ్డి కుటుంబానికి తమ్మాయని జరిగితే సామాజిక కార్యకర్తలుగా మన పరిస్థితి అయితేనే ప్రతి కుటుంబం కాంగ్రెస్ కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం అయింది అప్పుడు నుంచి ఆ జెండే మోస్తున్నాం మీరు చెప్పిందే చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి పేదవారు అందరూ సుభిక్షంగా ఉన్నారు పింఛనీలు వస్తున్నాయి ఇళ్ల స్థలాలు వస్తున్నాయి అన్ని రకాలుగా బాగుంది ఈ రోజు మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్ లో చేర్చారని చూడండి రాజశేఖర్ రాజశేఖర రెడ్డి గారి పేరు చార్జ్షీట్ లో చేర్చారని బాధపడ ప్రతి కార్యకర్త రాజశేఖర రెడ్డికి గా ఉన్న ప్రతి కార్యకర్త మీ కుటుంబం వెనకాలే తిరిగారు మళ్లీ ఈ రోజు ఈ రోజు మీరు ఆ పాలన బాగోలేదు మళ్లీ కాంగ్రెస్ ఏ రావాలంటున్నారు దానికి మీ సొల్యూషన్ చెప్తే అందరూ ఆలకిస్తారని కోరుతున్నాను వెరీ వెరీ గుడ్ గుడ్ చాలా ఇంకెవరైనా మాట్లాడతారమ్మా హలో మహిళలతో మాట మంతి కార్యక్రమంగా అమ్మా ఎవరైనా మీ మనసులో ఉన్నది మాట్లాడచ్చు బండారు చల్లయం బండారు చెప్పగలను ఎవరైనా మీ మనసులో ఉన్నది మాట్లాడండి బండారు చెల్లయమ్ ఎక్కడున్నారమ్మా శెట్టి గౌరీ శెట్టి గౌరి శెట్టి గౌరీ గారు మారుతి నౌకరాజు మారుతి సింహాచలం పి బెల్లయమ్మ సమస్యలకు సంబంధించి పెన్షన్స్ వస్తున్నాయా ఇళ్ళున్నాయా అటువంటి వాటి మీద పొలిటికల్ స్పీచ్ కాదు చెప్పండి